రాజంపేట మండలం మన్నూరు గ్రామం సర్వే నెంబరు 122 నందు 13 సెంట్లు, సర్వే నెంబర్ 125 నందు 15 సెంట్ల ప్రభుత్వ భూమి ఉన్నది. సదరు భూమిని కొంతమంది వ్యక్తులు తమ సొంత అవసరాల కోసం స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ భూమి ప్రధాన రహదారి పక్కన ఉండటం, సదరి భూమి మార్కెట్ విలువ అంచనాలకు మించి ఉండటం, ధర విపరీతంగా పెరగడంతో ప్రభుత్వ భూమి ప్రభుత్వ అవసరాలకు చాలా అవసరం. ఇప్పటికీ రాజంపేటలో చాలా ప్రభుత్వ ఆఫీసులకు సొంత భవనాలు లేవు. అలాంటి సందర్భంలో ఇలాంటి ప్రభుత్వ భూములను కాపాడుకోవాల్సిన బాధ్యత రాజంపేట గ్రామస్తులకు ఎంతైనా ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ స్థలంలో రాజులయ్య స్వామి గుడి ఉండేది. ప్రస్తుతం దేవుని విగ్రహం ఉంది, కానీ గుడి శిథిలంగా మారటం జరిగింది. రాజులయ్య స్వామి పక్కనే మోతుకుంట అనే చిన్న కుంట, అందులో ఎప్పుడూ నీరు ఉండటం, ఆ నీరు పశువులకు ఉపయోగకరంగా ఉండేది. అట్లాంటి కుంటను కూడా పూడ్చడం చాలా విచారకరం. కుంటను పునరుద్ధరించి రాజులయ్య స్వామి గుడిని పునర్నిర్మాణం చేసి వందలాది సంవత్సరాల చరిత్రను కాపాడాలని, భూ కబ్జాదారుల ఆగడాలను అరికట్టాలని మన్నూరు ప్రజలు కోరుతున్నారు.
ఈ యొక్క రాజుల విగ్రహము దీనస్థితిలో ఉన్నది. హిందూ సాంప్రదాయ ప్రకారము కొన్ని వందలేళ్ల నుంచి మా పూర్వీకులు కొన్ని వందల ముందుటి నుంచి వర్షాలు లేనప్పుడు ఇక్కడికి వచ్చి రాజులయ్యకు 101 బింది నీళ్లు, 101 నిమ్మకాయ పెడతా ఉన్నాము, 101 టెంకాయ కొడతా ఉన్నాము. పసుపు కుంకుమ పెట్టి ముత్తైదులు ఎంతో మంది వచ్చి చాలా ఊరు ఊరంతా చాలా ఆనందంగా చేసుకున్నాము. చాలా ఆనందంగా చేసుకుంటా ఉన్నా. ఈ రోజు ఈ రాజులయ్యను ఈ స్థితిలో ఈ గ్రామ ప్రజలందరం వచ్చి మేము చాలా బాధపడుతున్నాము. దాన్ని పగలగొట్టాలని దాన్ని ఏదేదో చేసి దాన్ని ఎన్నెన్నో ఇబ్బందులు పెట్టారు. ఈ స్థలం గల్లోళ్ళు చేసినారు, బయట వాళ్ళు చేసినారు, మాకు అర్థం కావటంలే. కాబట్టి ఆర్టీఓకు వినతిపత్రం ఇచ్చినాం, ఎంఆర్ఓ గారికి వినతిపత్రం ఇచ్చినాం. మాకు రేపు గ్రామ ప్రజలందరూ కలిసి ఈ రాజులయ్య చిన్న దేవాలయం కట్టాలని అందరినీ కోరుకుంటున్నాము. గ్రామ పెద్దలను కోరుకుంటున్నాము, యువకులను కోరుకుంటాము, హిందువులను కోరుకుంటున్నాము, ప్రతి వాళ్ళను కోరుకుంటున్నాము. గ్రామ ప్రజలు, మన్నూరు గ్రామ ప్రజలందరూ రేపటి నుంచి పని మొదలు పెడుతున్నాము. మీ శక్తి గారికి మీరు దానికి విరాళాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
మేమెంతో బాధపడుతున్నాము. ఎల్లమ్మ దళము అమ్మోరు సార్ల తర్వాత ఎల్లమ్మ దళం మా ఊరికి 14 పల్లెల దేవత. ఆ దేవత తరపున నుంచి ప్రతి సంవత్సరము నీళ్లు పోసి టెంకాయలు కొట్టి నిమ్మకాయలు చేస్తా ఉన్నాము. ఇక్కడ ఒకటి గుంత ఉండింది. మేము సేద్యం చేసుకునేటప్పుడు ఎద్దళ్ళు కానీ ఎనమలు కానీ పైగడుక్కుంటా ఉన్నాము. ఈ విధంగా కొన్ని ఏళ్ల తరబడి మా నాన్న మా తాతలు కానీ చూస్తా వచ్చినారు. ఇక్కడ గుంత ఉండింది, ఇక్కడ గట్టున ఈయన ఉన్నాడు, మేము పూజ చేసుకుంటా ఉన్నాము. కానీ కొంతమంది స్వార్థపరులు ఈ విధంగా కాలువలు పూర్తి చేసి అన్ని పూర్తి చేసినారు. దీన్ని కానీ గవర్నమెంట్ పరంగా ట్రాన్స్ఫార్మర్ అయ్యి పెట్టుకుని పైప్ లైన్ కానీ అన్నమయ్యది, ఇసుకపల్లిది టోటల్ గా ప్రాజెక్ట్ నీళ్లు కానీ దీంట్లోంచి పైప్ లైన్ ఉంది. కానీ అవన్నీ బేఖాతరు చేయకుండా ఇక్కడ బిట్లేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు. భూమి వెనక భూమి అతను కానీ ఒక సెంటు దానం చేసినాడు నాలుగు పక్షాలుగా రావాలని. కానీ కొన్నవారు కొంతమంది స్వార్థంతో ఈ విధంగా ఈ రాజులైన అన్యాయం చేయటము. అక్కడ కానీ ఆ చెట్టు దగ్గర 15 సెంట్లు ఉంది, ఇది ఒక 15, ఆయన ఇచ్చింది 16, మొత్తం 26 సెంట్లు. గవర్నమెంట్ కు మేము ఒక అర్జీ పెట్టాము ఆర్డీఓ గారికి, మీ ఇది సర్వే చేసి గ్రామానికి సంబంధించి ఈ రాజులకు సంబంధించింది మాత్రమే చేయాలని, అన్యాకాంతరం కాకుండా కాపాడాలని గవర్నమెంట్ కు మేము విన్నపించుకున్నాము. ఆ విధంగా కాకపోయినా మేము గ్రామ ప్రజలుగా ఉండి ఉన్నాము. కానీ మేము ఇది కాపాడుకునే బాధ్యత మేమందరం తీసుకొని ఇక్కడ రాజులకు యథాస్థితిగా మళ్ళీ ఆయనకు పూర్వ వైభవం తెచ్చేట్టుగా మేము చేసుకోవాలని చూస్తున్నాము.
గౌరవులైన మన్నూరు ప్రజలకు అన్నమయ్య డ్యాము, మన్నూరు చెరువు కాలువ, కృష్ణమ్మ చెరువు కాలువ తూములన్నీ పూర్తి చేసి కొన్ని వందల సంవత్సరాలు ఎనుములు, పశువులు, జంతువులు నీళ్లు లేనప్పుడు, కరెంట్ లేనప్పుడు అప్పుడు స్నానాలు చేసి సంక్రాంతికి పశు కుంకుమ పెట్టుకొని పోతులరాజుది గుడికాడ దండం పెట్టుకొని అన్నీ చేసిపోతుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వాళ్ళు అక్రమంగా తూములన్నీ కబ్జా చేస్తా ఉంటే అధికారులు తెలిసి తెలియనట్టు ప్రవర్తిస్తూ చూసి ఎన్ని మాటలు అర్జీ ఇచ్చినా, ఎన్ని మాటలు కంప్లైంట్ చేసినా చూపుడు కోసం వస్తారు, ఇది మేము చేస్తాం, నేను చేస్తామంటారు. మళ్ళా యథాస్థితి. ప్రతి సంవత్సరం ఇదే. మొన్న వానలు వచ్చినప్పుడు ఎల్ల వచ్చి బైపాస్ అంతా కొట్టుకొని పోయి ఆన్లైన్లో రిజిస్టర్ కాలువలు ఇవి అక్రమంగా చూడు ఎంత 36 అడుగులున్న తూము 6 అడుగులకి తెచ్చినారు. కొత్తగా ఉన్న తూములే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. కింద ఎవరు పట్టించుకోకుండా చెరువు కాలువ ఎప్పుడు 360 రోజులు వాటర్ ఉంటా ఉన్న కుంట ఇది. ఊరంతా కరువు వచ్చినా కూడా ఈ కుంటలో వాటర్ ఎప్పుడు ఉంటానండి. పశువులు, జంతువులు, గ్రామ పశువులన్నీ తాగి ఇంటికి చేరుకుంటారు సాయంత్రానికి. ఇప్పుడు ఒక చుక్క తాగేదానికి నీళ్లు లేవు. ఒక మనిషి అయ్యో రామచంద్ర అంటే నీళ్లు కూడా దొరకలేదు. పక్షులు కానీ పశువులు కానీ మూగు జీవాలను పట్టించుకునే నాథుడే లేడు. ఆ విశ్వ హిందూ పరిషత్ ఎన్ని మంది దేవుళ్ళు మొక్కునే దీని గురించి పట్టించుకునేవారు.
ఈరోజు అది అట్లే ఉంటే గ్రామ అవసరానికి మేము పూజ అది రాజులయ్యకు.
మేము సంవత్సరం సంవత్సరం పూజలు చేసుకుంటాం సార్. రాజుల విగ్రహానికి వర్షం పడకుండా ఉన్నప్పుడు మేము పోయి 101 బిందె నీళ్ళు, 101 నిమ్మకాయ, 101 టెంకాయతో కూడా అక్కడ విగ్రహం ఉంది సార్ ఈ రోజు కూడా.
ఇవన్నీ గుంతలు సార్, అప్పుడు వాటర్ వస్తుంది.
గత 300 సంవత్సరాల నుంచి ఉంది సార్.
ఉండిందప్ప.
గ్రూప్ ఫోటో ఎత్తేసేయండి ఒకటేసారి.
దేవుడు నేను చెప్తారా ఇలాగా ఒక చిన్న విషయం బాగంత అది వాళ్ళు గవర్నమెంట్ పెట్టుకున్నారు.
యాప చెట్టుకు ఇంజక్షన్ కూడా వేసినారు ఏదో. యాప చెట్టుకు.
మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం స్టే ట్యూన్డ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.